ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఈ నూట తొంభైవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన గణనాథులకు ప్రార్థన చేసి శ్రీ శివ మహాపురాణము గురించి వర్ణించినటువంటిగా మనకు తెలియబడుతోంది. అంతేకాదు, నైమిషారణ్యములో నివసించేటువంటి తపోధనులైనటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహర్షిని శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, ఆ శివ భగవాను యొక్క లీలా విశేషములు ఇత్యాది అంశములను భక్తి శో భక్తిభావంతో ప్రశ్నించగా అంత సూత మహర్షి బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ మహదైశ్వర్యప్రదమైనటువంటి మంగళప్రదమైనటువంటి శివానుగ్రహ పూర్వకమైనటువంటి ఈ యొక్క శ్రీ శివ మహాపురాణము గురించి తెలియజేసినట్లుగా మనకు అర్థమవుతోంది. మనం నిత్యము కూడా ఆ శివానుగ్రహం చేత ఆ బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణం గురించి మనం తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఆ దేవతలు బ్రహ్మ శ్రీహరి భగవానుడు కూడా ఆ శివ భగవాను నందీశ్వరి యొక్క ప్రేరణ చేత పదే పదే ప్రార్థించగా అంతా స్వామి అంద అందుకు అంగీకరించాడు అనేటువంటి విషయమును ఈ రోజు బ్రహ్మదేవుడు నారదుడికి తెలిపినట్లుగా మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ శ్రీహరి భగవానుడు దేవతలు బ్రహ్మదేవుడి యొక్క సమక్షంలో ఆ శివ భగవానుడికి తెలియజేసినాడు. ఆ తారకాసురుడనేటువంటి దైత్యుడు ఆ గిరిజా గర్భం నుండి మీ వలన ఉత్పన్నమైనటువంటి కుమారుని వలనే తారకాసురుడు సంహరింపబడగలడు, ఇంక ఏ ఇతర ఉపాయం చేతను కూడా అతను మరణించడు. బ్రహ్మదేవుడు ఆ దైత్యునికి ఇదే వరమును ప్రసాదించాడు కనుక ఇతరులు ఎవరి చేతను కూడా అతడు సంహరింప శక్యము కాకున్నాడు. ఇందువలన వాడు నిర్భయుడై సకల ప్రపంచమును కూడా పీడిస్తూ ఉన్నాడు. అలా నారదుని యొక్క ఆజ్ఞతో పార్వతీదేవి కఠోరమైనటువంటి తపస్సును ఆచరిస్తూ ఉన్నది. ఆమె తేజస్సు సకల చరాచర ప్రాణులతో కూడినటువంటి ముల్లోకములను కూడా కప్పివేసింది ప్రభు. కనుక ఓ పరమేశ్వర, ఓ శంభుదేవ, మీరు ఉమాదేవికి వరములను ప్రసాదించుటకు వెళ్ళండి. ఓ స్వామి, మీరు దేవతల యొక్క దుఃఖమును తొలగించాలి, మాకు సౌఖ్యమును ప్రసాదించాలి. ఓ శంకరా, నాకున్ను అనగా శ్రీహరి భగవానుడు అంటున్నాడు, నాకున్ను ఈ దేవతలకును మీ యొక్క వివాహ మహోత్సవం యొక్క వేడుకను చూడడానికి మిక్కిలి ఉత్సాహం కలుగుతోందయ్యా. కనుక మీరు యథోచిత రీతిగా పరిణయమాడవలసింది. ఓ పరాత్పర పరమేశ్వర, మీరు రతీదేవికి ఇచ్చినటువంటి వరమ యొక్క గడువు కూడా సమీపిస్తూ ఉన్నది. అందుచేత మీరు మీ ప్రతిజ్ఞను శీఘ్రంగా సఫలీకృతం చేయండి అని ఆ శ్రీహరి భగవానుడు మహేశ్వరుడితో తెలియజేశాడు. మళ్ళా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, అంత శ్రీ విష్ణువు, దేవతలు, మహర్షులు ఆ స్వామికి ప్రణమిల్లి నానా విధములైనటువంటి స్తోత్రముల ద్వారా మరల మరలా స్తుతించారయ్యా. తదుపరి వారందరూ కూడా ఆయన ఎదుట భక్తితో నిల్చుని ఉన్నారు. భక్తాధీనుడు భగవంతుడు భోలా శంకరుడు వేద మర్యాదకు రక్షకుడు దేవతల మాటలను విని చిరునవ్వు నవ్వి ఈ విధంగా అంటున్నాడు, ఓ శ్రీహరి, ఓ విధాత, సమస్త దేవతలారా, మీరందరూ కూడా సాదరంగా భక్తితో శ్రద్ధతో వినండి. నేను యథోచితమైనది వివేకపూర్ణ వైశిష్ట్యముతో కూడినటువంటి విషయమును మీకు తెలియజేస్తున్నా. వివాహము చేసుకున్నట మానవులకు సముచితమైన కార్యం కాదు. వివాహము గట్టిగా బంధించి ఒక పెద్ద శృంఖల. జగత్తునందలి చెడు సాంగత్యములలో స్త్రీ సంగమము అన్నిటికంటే ఎక్కువ చెడును కలిగిస్తుంది. మానవుడు సకల బంధముల నుండి ముక్తిని పొందగలడు, కానీ స్త్రీ ప్రసంగ రూప బంధము నుండి విముక్తిని ఎన్నడూ పొందలేడు. ఇనుము కర్రలతో చేసిన సంఖ్యలతో గట్టిగా కట్టబడిన పురుషుడు కూడా ఒకానొక దినమున ఆ శిక్ష నుండి విడివడును. కానీ భార్యాపుత్రాదుల యొక్క బంధము నుండి చిక్కుబడినటువంటి పురుషుడు ఎప్పుడునూ ముక్తిని పొందలేడు. గొప్ప బంధములలో పడవేసేటువంటి విషయములు ఎల్లవేళలా ఎక్కువవుతూనే ఉంటాయి. విషయములకు వశమైనటువంటి మనస్సు గల వారికి మోక్షము స్వప్నమందు కూడా దుర్లభము. విద్వాంసులైనటువంటి పురుషుడు సుఖమును కోరినచో విధిగా వారు విషయ వాసనలను త్యాగము చేయబడును. విషయములు విషముతో సమానమని చెప్పబడినవి. వాటి ద్వారా మానవుడు సంహరింపబడును. విషయలంపటుడైనటువంటి వానితో మాట్లాడుట వలన మానవుడు ఒక్క క్షణములో పతితుడగు. పటిక బెల్లముతో కలిపిన వారుని అనగా మదిర అని విషయమును గూర్చి ఆచార్యులు పలికారు. ఏమని అంటే, ఈ విషయమును నేను ఎరిగినప్పటికీ కూడా విషయ వాసనలను వలన కలుగు దోషముల యొక్క విశేష జ్ఞానము నాకున్నది. అయినను నీ యొక్క ప్రార్థనను నేను మన్నించదను గాక. ఎందుకనగా నేను భక్తాధీనుడు, భక్తవత్సలుడనై ఉచిత అనుచితములైనటువంటి అన్ని పనులను కూడా చేయగలను, చేయుదును. కనుక మూడు లోకములందు అయథోచిత కర్త ఆ అయథోచిత కర్త రూపమున నాకు ప్రసిద్ధి కలదు. అన్ని లోకములలో మూడు లోకములందు కూడా నాకు అయథోచిత కర్త అనేటువంటి రూపమున నాకు ప్రసిద్ధి కలిగి ఉన్నది. భక్తుల కొరకు నేను అనేక సార్లు మిగిలిన ప్రయత్నము చేసి కష్టములను ఎదుర్కొన్నానయ్యా. గృహపతినై విశ్వానరముని యొక్క దుఃఖమును దూరం చేశాను. ఓ శ్రీహరి, ఓ విధాత, ఇప్పుడు ఎక్కువగా చెప్పవలసినటువంటి అవసరం ఏమున్నది? నా ప్రతిజ్ఞను మీరందరూ కూడా చక్కగా ఎరిగిన వారు. నా భక్తులకు ఎప్పుడెప్పుడు ఏమేమి ఆపదలు వచ్చినో వాటిని అన్నింటినీ కూడా అప్పుడే నేను తొలగించగలను, తొలగించదను. అలాగే తారకాసురంతో మీకు కలిగేటువంటి దుఃఖములను నేను ఎరుగుదును. వాటినన్నింటినీ కూడా నేను రూపుమాపెదను, నేను తొలగించదను. నేను సత్యమును మాత్రమే వసించు మీకు తెలియజేస్తున్నాను. సత్యమును మాత్రమే నేను పలుకుతున్నాను. నా మనస్సులో వివాహము చేసుకును చేసుకునేటువంటి ఎట్టి ఆసక్తి కూడా లేనప్పటికీ పుత్రోత్పాదనకు గిరిజాదేవిని వివాహం తప్పకుండా నేను చేసుకుంటాను. పుత్రుడు, ఆ పుత్రుడి వలన ఆ తారకాసుడి యొక్క మరణం ఉన్నదని మీరు తెలియజేస్తున్నారు కనుక నేను తప్పకుండా ఆ పుత్రోత్పాదన నిమిత్తము గిరిజాదేవిని నేను తప్పక వివాహం ఆడుతాను. ఓ దేవతలారా, ఇప్పుడు మీరు నిర్భయంగా మీ మీ గృహమునకు వెళ్ళండి. నేను మీ కార్యమును నెరవేర్చదును గాక. ఈ విషయమున ఎట్టి ఆలోచనలు అవసరం లేదు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, ఈ విధంగా పలికి భగవంతుడైనటువంటి ఆ శంకరుడు మౌనమును దాల్చి సమాధి స్థితులయ్యాడు. అంత విష్ణువాది సకల దేవతలు కూడా తమ తమ యొక్క ధామాలకు వెళ్ళిపోయారు అని తెలియజేస్తూ ఈ రోజున మనం ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా ఆ భగవంతుడైనటువంటి శంకరుడు విష్ణువాది సర్వదేవతలకు విధాతైన బ్రహ్మదేవునికి కూడా వివాహం చేసుకుంటానని వాగ్దానం చేయడం, వారందరూ కూడా ప్రార్థన చేసిన మీదట లోక కళ్యాణం కోసం, తారకాసుర సంహారం కోసం ఆ గిరిజాదేవిని పాణిగ్రహణం చేసుకుంటానని వాగ్దానం చేశారని తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
ఓం కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వడవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.